హలో అండి, welcome back to my channel Sahasra Simhachalam. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే సండే సండే అని మా ఆయన అయితే పిల్లల్ని నన్నైతే బయట తీసుకెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే వీడియో షూట్ చేస్తా. ముందైతే మన ఛానల్ ఫస్ట్ చూస్తాం మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చేసుకోండి, అప్పుడే నేను పెట్టే వీడియో మీ దాకా వస్తుంది. సో ఇక మేమైతే రెడీ అయిపోయాం. ఏమైంది? కుంకుమ అంటుందా? అక్కడికి పోయి తుడుచుకొని రాపో.
ఎక్కడికి?
మార్నింగ్ కుంకుమ అంటుందంట. రెడీ అయితే అయిపోయానమ్మా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చూస్తూ ఉండాలి.
లైక్ చేయండి.
అకితో
గైస్, మేమైతే పారిపోతున్నాం.
నీకు చెప్పిన మీ నాన్న పారిపోతున్నది ఏమన్నా? ఆహోడప్పోలు అడిగిండు పాపం, ఎప్పుడు పోదాము బయటికి, ఎప్పుడు పోదాం అనుకుంటా సగం పోదామని ఆలోచనలే ఉండిపోయింది వీడు.
హ్యాండ్ బ్యాగ్ ఇస్తున్నా. ఇది బాగుంది అసలు.
ఏది
ఏది అది కావాలా?
ఏది గిజ్జున్నానా అక్కి? ఇద్దరు సేమ్ గుడ్ బాయ్స్.
కూల్ డ్రింక్స్ పెట్టా కదా, కూల్ డ్రింక్స్ పెట్టా.
ఆగు ఎటు ఇక రెడీ అయితే ఆగుడే.
నాతో పెట్టే.
ఆనకడ చూపెట్టద్దాం.
ఇది కాదు కదా. నాకు ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలా
ఫస్ట్ టైం చూడడం కానీ అంత పెద్ద పెట్టుడు గ్రేట్ గానే. అంటే అవి కరెంట్ తిరుగుతాయా? ఖాళీగా తిరుగుతాయా? ఏ
గాలిగా తిరుగుతాయి. ఆ గాలి తిరిగినా పవర్ జనరేట్ అవుతుంది. దానికి కరెంట్
అక్కడ ఏదో ఉన్నట్టుంది, అంత గుడి సంథింగ్ ఏదో ఉన్నట్టు.
अंदर का रेस्टोरेंट कुछ है क्या अंदर का?
नहीं, कहीं करने सर यहाँ यहाँ कहीं का होना वो
हाँ वो तो अंदर का कुछ भी नहीं है।
अंदर कहीं करने जाना।
परमिशन इधर का है? परमिशन है अंदर का?
वो कट कर को कवर में डाल को बैग में रख लो।
ఎక్కడికి వచ్చారు మీరు?
Party
Zoo park. అదేం తినుడు? మీరు తిన్నా లక్ష్మిగా
ఖర్చు.
నాన్న దగ్గరనే.
కథలు పడకుదా. దొంగ నానే, నాన్న దొంగ కదా.
కానీ ఇక్కడ కూర్చుంటా.
ఇటు కూర్చోండా, ఇటు కూర్చోడా,
నేను ఒక ఉండాలా? నేను ఒక ఉండాలా?
కూర్చో, అటు కూర్చో.
అమ్మ ముత్తుకుంటుందిరా డాడీ.
అగో ఎట్లా చూసినావా? ఊరుతుంది.
అగ్గో అగ్గో, అమ్మో ఎట్లా మొత్తుకుంటుందిరా.
అగో చూసినారా పులి సింహం ఎట్లనే పిల్లదా
పిలుస్తుంది గారా, అలా ఎందుకంటుంది? ఆకలి ఉంది దానికి.
ఎట్లుంది రక్కి?
బాగానే
బాగుందా?
ఇటు తిరుగుతాయి.
దానికి దెబ్బలు తాకినాయి.
చూడు
అగో తిరుగుతుంది. అగ్గో
అగ్గెగ్గెగ్గెగ్గె వన్ టూ త్రీ తిరుగుమా.
ఈ పోలకి వెళ్ళి పెట్టుకో అబ్బా బంగారు.
అమ్మరా బాంచన్ అంటే వీటికి వీటి బోన్స్ ఉన్నాయి.
బాబా బాబా వస్తున్నదా? వస్తున్నాము కాలు వస్తున్నాను.
ఎట్లుందిరా సింహం? సింహం పులి లెక్క కాదురా, సింహం రా. పులి లెక్క ఎందుకు ఉంటుంది?
సింహమే అది.
లోపల ఇంకోటి ఉంది అగో, వైట్ పులి, వైట్ పులి అగో అక్కడ.
ఏడనే? అక్కడ ఒకటి ఉంది.
ఎక్కడ
ఏ కనబడతలేదు ఎక్కడనో.
అగో చెట్టు ఇంకా చెట్టు ఇంకా చూసినావా? సింహం, వైట్ తెల్ల సింహం.
కదా ఒరే ఉన్నది కదా
అక్కడుంది అక్కి.
కదా అది బయటికి రాదు, అది బయటికి రాదా?
సింహం కాదు ఇది, ఆడు సింహం.
అట్లా
అంతనే మనకు ఆగను.
అది
పిలుస్తుంది అది
ఎవరిని
వాళ్ళ ఫ్రెండుని.
కరెక్ట్ సైజే కూర్చున్నా.
గిడ గిట్రా డాడీ,
పులిరా అమ్మా, డైరెక్ట్ అనుకున్నదిరా. కాడుతున్నా పెద్ద పులి.
అక్కడ ఉన్నది
అగో ఆడ ఉన్నది రో.
ఫోటో తీసుకోమా. అక్కి ఏ ఒక ఫోటో తీసుకో.
లేదే
అక్కడ పడుకుంది చూడు మన వెళ్ళేటకు.
సరిగ్గా కానీ పడతలేదు, సరిగ్గా కానీ.
అది కాదా?
అరే జింకేమైంది?
తెల్ల కనబడతలేదు, పులి కనబడతలేదు అసలు.
ఆహా అది ఇంకా బ్లర్ అయిపోయింది.
అది తోట వెనకాల అది పురుగులు
ఇంత ఫ్రీగా మళ్ళా
మనం దిగితే మనల్ని మెంగెత్తది కావచ్చు.
పట్టా గట్టా వేసేట్టు.
కొన్ని కొద్ది పెద్ద లేవా?
బతురు
చూసినావా కిద్దు
ఇది చూసినా టైగర్
ఎంత హ్యాపీ ప్రశాంతంగా పడుకుందో అది.
అది కొంచెం లేతే బాగుండు.
అవును
లేపాలా పోయి
లేపు
లేపాలా?
పెట్టనా?
ಈ ಅಂಗಲ್.
అదిగో అగ్గ అక్కడ వరకు తీసినావా? పైన ఉన్నది ఫోటో కొట్టు. అదిగో
ఇది ఫోటోనా?
ఇది ఫోటో
దొరలే ఒకసారి
అది చూసినావా? అది గడ్డి తింటుందిరా.
ಇಲ್ಲಿ ಕಿದ್ರ ಹೊಡಿ ನೋಡು, ಇದ್ರ ಹೆಂಗಲ್ಲ ಬರಲ್ಲ ಅನ್ನೋದ್ರಾಗ.
ఇది చూడు అషిగా
అక్కడ అడుగుదాం.
నెమలి
నెమలి ఉంది అక్కడ.
నెమలి లేదు అందరు కనబడదు. సేఫ్ సేఫ్టీ టికెట్
ఏ డాడీ నెమలి నీకు అబ్జర్వ్
ఈ జింకలు
కనబడట్లే అంత, అవి అలా కలిసిపోయింది మట్టిలో. అన్నవే ఇగో ఇటు సైడ్ కూడా అన్నవే, అటు ఇటు ఇటు ఇటు.
అన్నా అవును చూసా.
అబ్బా బాగా వస్తున్నారు, అబ్బా బాగా వస్తున్నారు, కొద్దిగా గొప్ప. బా నడువు పో నాన్నతో go. So finally zoo park ఉంది పార్క్ అయితే వచ్చేసాం. సింహాలు లయన్లు అన్నీ చూసేసి అయితే దా పాప కాదు డస్ట్బిన్, అది డస్ట్బిన్. ఆ నాన్న చూపెడతా, నీకు చూపెడుతుందా? నువ్వు అవిటి మీద ఇంట్రెస్ట్ పెట్టకు, పిల్లగాళ్ళ మీద పిల్లల మీద ఇంట్రెస్ట్ పెట్టు.
నో.